ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురవే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము ఈ డిగ్రీల గురించి మాట్లాడుకుందామండి. ఎందుకంటే ఈ మధ్య నన్ను చాలా మంది ఇది అడుగుతా ఉన్నారండి. సార్, మా ఇల్లు ఇన్ని డిగ్రీలలో ఉంది, మాకు తెలియక అప్పుడు కట్టేసుకున్నాము, ఇప్పుడు జీరో డిగ్రీస్లో లేదు, దాన్ని ఏ విధం దాన్ని ఎలా మేము చేయాలి, దానికి కొన్ని రెమెడీలు చెప్పండి అని కొంతమంది. ఇంకొంతమంది కట్టబోయే వాళ్ళు కూడా, సార్ మేము ఏ డిగ్రీలో ఇల్లు కట్టుకుంటే బాగుంటుంది, మా సైటు ఇన్ని డిగ్రీల్లో ఉందని చాలా మంది ఫోన్లు చేసి అడుగుతూ ఉంటారు. నేను చెప్పేది ఒకటే అండి, మీరు కట్టిన వాళ్ళు కానీ కట్టబోయే వాళ్ళు కానీ ఎప్పుడైనా సరే మీరు పెద్దగా ఈ డిగ్రీ గురించి మీరు ఆలోచించకపోవడమే మంచిదండి. ఒక సైటు కొన్న తర్వాత లేదా ఒక ఇల్లు కొన్న తర్వాత లేదా కట్టించుకున్న తర్వాత ఎప్పుడు కూడా ఇంకా మీరు ఈ డిగ్రీస్ గురించి అస్సలు ఆలోచించకనే నేను చెప్తానండి ఎవరికైనా కూడాను. ఎందుకంటే దాని నుంచి మనకు పెద్దగా నష్టం జరిగిన దాఖలాలు అయితే ఎక్కడా లేవండి. ఏదో కొంతవరకు అంటే ఏదో ఒక వన్ పర్సెంట్ వరకు దాని ఎఫెక్ట్ అయితే ఉంటుందని ఖచ్చితంగా. అంత మాత్రాన మీరు పెద్దగా డిసప్పాయింట్ అయిపోయి మేము తెలియక ఇలా కట్టేసుకున్నామండి, ఇప్పుడు మా ఇంట్లో ఈ విధంగా అనుకోని నష్టాలు జరుగుతూ ఉన్నాయి, కష్టాలు వస్తూ ఉన్నాయి, మేము ఏం చేయాలని అడుగుతా ఉన్నారండి. కానీ అది ఎప్పుడు కూడా యాక్చువల్గా మనకు ఈస్ట్ నైంటీ డిగ్రీస్లోనే ఉంటుంది, ఈ విధంగా ఉండాలనేదే శాస్త్ర నియమం అండి. కాకపోతే ఈ విధంగా ఎవరు కూడా ఇప్పుడు ఈ సైట్స్ అనేది ఎక్కడ కూడా వంద సైట్లలో అంటే మనం వంద వెంచర్లు వెతికినా అందులో మనకు ఏ ఒక్కటో రెండో మాత్రమే నైంటీ డిగ్రీస్ కి దొరుకుతాయండి స్థలాలు కానీ, ప్లేస్ కానీ, విల్లాస్ కానీ ఏవైనా సరే దొరుకుతాయండి. అంతేకాని నైంటీ నైన్ పర్సెంట్ ఏవి కూడా ఇలా నైంటీ డిగ్రీస్ లో ఉండవండి. ఎయిటీ డిగ్రీస్ లేదా ఎయిటీ ఫైవ్ డిగ్రీస్ లేదా నైంటీ డిగ్రీస్ లేదా one ten one twenty degrees కూడా వన్ థర్టీ ఫైవ్ డిగ్రీస్ కూడా ఉన్నాయండి. అటువంటి మాత్రాన మనం ఆ ఇల్లు కొనకూడదా లేదా ఆ స్థలం తీసుకోకూడదా అని మాత్రం మీరు ఆలోచించకండి. తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. దానికంటూ కొన్ని నియమాలతో మనము ఆ ఇంటిని నిర్మించుకున్నాం అంటే ఇప్పటికే నిర్మించుకున్న వాళ్ళైతే ఏం చేయాలంటే దానికి అనుగుణంగా ఈ డోర్స్ అనేది, డోర్స్ కానీ విండోస్ కానీ ఈ బాత్రూమ్స్ కానీ లోపల కరెక్ట్ గా సెట్ చేసుకోవాలండి. ఇది మెయిన్. ఈ డిగ్రీస్ లో ఉండేది ఏది అంటే ఇదే, దీని గురించి ఆలోచించండి. అది ఎలా ఏ డిగ్రీస్ అయినా ఉంది అంటే ఈ విధంగా తొంభై డిగ్రీలు ఇలా తూర్పు తొంభై డిగ్రీలు నార్త్ జీరో డిగ్రీస్ ఉందనుకున్నప్పుడు అన్ని కరెక్ట్ గా మనం డోర్స్ అనేది ఇలా ఉన్న ప్లాట్లలో కూడా డోర్స్ కరెక్ట్ గా పెట్టడం లేదని ఇప్పుడు నేను చూస్తున్నాను. పక్కా నైంటీ డిగ్రీస్ లో ఉన్నా కూడా వీళ్ళు ఈ డోర్స్ అనేది సరే సరైన స్థానంలో పెట్టకుండా అంటే విధిక్కులలో పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారండి, ఆ విధంగా కూడా ఉన్నారు. కాబట్టి నేను చెప్పేది డిగ్రీస్ గురించి అయితే మీరు ఎక్కువగా ఆలోచించాల్సిన పని లేదు. మీకు రోడ్డు అనుసరించి, ఆ రోడ్డును అనుసరించి మాత్రమే మీరు మీ ఇల్లు కట్టుకోవాలండి. అలా కట్టుకున్నప్పుడు మాత్రమే మీకు ఆ ఇల్లు యోగిస్తుంది. అంతేగాని అంటే రోడ్డు కాకోకుండా మేము ఒక్కటే నైంటీ డిగ్రీస్ లో ఇల్లు కట్టుకోవాలి, అలా చేసుకున్నప్పుడు మాత్రమే మాకు వాస్తు బాగుంటుందని కట్టుకున్నారంటే మిమ్ము మీరు అందరు మిమ్మల్ని ఆడ పిచ్చి వాళ్ళని చూసినట్లు చూస్తారు. ఎందుకంటే మీ ఇల్లు ఇలా రోడ్లేకి రావడము, లేదా వెనుక వైపుకు వెళ్ళడము, పక్క వాళ్ళ ఇల్లు ముందుకు రావడము, ఈ విధంగా జరిగినప్పుడు కొన్ని వీధి పోట్లు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయండి. కాబట్టి ఎప్పుడు కూడా మీరు రోడ్డును అనుసరించే, అది ఎన్ని డిగ్రీలో ఉన్నా ఉన్ని అది రోడ్డును అనుసరించి మాత్రమే మీరు ఇల్లు కట్టుకోండి. అప్పుడు మాత్రమే మీకు కొంతవరకు అది వాస్తుకు ఉంటుంది ఇల్లు. అంతేగాని లేదు మేము జీరో డిగ్రీస్కే తీసుకురావాలి ఇల్లు అలాగే కట్టాలని మాత్రం మీరు ఆలోచించకండి. ఇప్పుడు కట్టబోయే వాళ్ళు కానీ లేదా కట్టిన వాళ్ళు కానీ మీరు దాని గురించి ఎక్కువగా ఆలోచించకపోవడమే మంచిదండి. ఎప్పుడైనా సరే ఒకవేళ మీరు విదిక్కులలో మీ ఇల్లు విదిక్కులలో పడినప్పుడు డోర్స్ అనేది కరెక్ట్ గా పెట్టుకోవాలండి. అంటే ఆ డోర్స్ అనేది దిక్కుల్లో ఎక్కడ రావాలి, ఏ ఏ స్థానాల్లో రావాలి, అది మాత్రం మీరు కరెక్ట్ గా ఆలోచించి ఆ డోర్స్ ఒకటి పెడితే సరిపోతుందా ఇంటికి సింహద్వారం, లేదా దానికి ఉపద్వారాలు ఏమైనా పెడితే సరిపోతుందా, లేదా ఈ విండోస్ ఎక్కడ వస్తే సరిపోతుంది, ఈ బాత్రూమ్స్ ఎక్కడ వస్తే సరిపోతుందని ఒక మంచి ఎక్స్పర్ట్ ని తీసుకెళ్లి మీరు చూయించుకొని చేర్పులు మార్పులు ఉంటే చేయించుకోండి. అంతేగాని అంత మాత్రాన మీరు ఆ ఇంటిని వదిలేయడము లేదా అమ్మి వేయడం ఇలా తెలియక చాలా మంది చేస్తా ఉన్నారండి. ఇలా మాత్రం చేయొద్దండి. దాని నుంచి మీకు ఎటువంటి పెద్దగా నష్టం అయితే రాదండి. ఏదో వన్ పర్సెంట్ మాత్రమే ఈ డిగ్రీల నుంచి మీరు లాభాన్ని పొందుతారు. కాబట్టి మీరు పెద్దగా దీని గురించి ఆలోచించకుండా ఇప్పుడు కట్టిన వాళ్ళు కానీ కట్టబోయే వాళ్ళు కానీ కరెక్ట్ గా అది ఏ డిగ్రీస్ లో ఉన్నా సరే ఇల్లు దానికి ఆ డిగ్రీస్ అనుగుణంగా ఈ ద్వారాలు కానీ ఆ ఈ విండోస్ కానీ బాత్రూమ్స్ కానీ ఈ కాంపౌండ్ గేట్లు కానీ ఇవన్నీ కరెక్ట్ గా నియమించుకోండి. మీకు దాదాపు ఆ ఇల్లు వాస్తుకు వచ్చేస్తుందండి. కాబట్టి ఇది అందరూ గమనించగలరని మనవి చేసుకుంటూ thank you, thank you so much.